Hi, this is Anu, Ayurveda and mental health trainer. ఇప్పుడున్న అమ్మాయిలలో not only female, మేల్లో కూడా ఉంటుంది. హెయిర్ లాస్ ప్రాబ్లం అనేది కామన్గా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్లో చూస్తున్నాము. దీనికి ఒక ఏజ్ లిమిట్ కూడా ఉండడం లేదు. ఎప్పుడు చూసినా హెయిర్ లాస్, హెయిర్ లాస్ అనడం, కొంతమంది పిఆర్పి ట్రీట్మెంట్స్ తీసుకోవడం, కొంతమంది కొన్ని లేజర్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం, కొంతమంది హెయిర్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ ట్రీట్మెంట్ చాలా వరకు ట్రై చేస్తూ ఉంటారు. బట్ మన హెయిర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ అసలు మీది ఏ టైప్ ఆఫ్ హెయిర్ అనేది మీరు తెలుసుకోవాలి. అంటే కొంతమందికి ఆయిలీ హెయిర్ ఉంటుంది, నార్మల్ హెయిర్ ఉంటుంది. అంటే ఆయిలీ స్కిన్, నార్మల్ స్కిన్ ఎలానో ఆయిలీ హెయిర్ ఉంటుంది, సిల్కీ హెయిర్ ఉంటుంది. సో అయితే ఈ టూ హెయిర్స్లో మీరు ఏ హెయిర్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీ హెయిర్ థిన్ హెయిరా, థిక్ హెయిరా. అంటే హెయిర్ స్కాల్ప్ మొత్తం థిన్ హెయిర్, థిక్ హెయిర్ అంటారు. బట్ అలా కాకుండా మీ వెంట్రుక పల్చని వెంట్రుక, మందంగా ఉంటుందా వెంట్రుక అనేది ఇది ఒకటి కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లైక్ పీసీఓడి, పీసీఓఎస్ లాంటివి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవి ఒకటి కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకేమన్నా ఐరన్ డెఫిషియన్సీ ఉందా అని కరెక్ట్ చేసుకోవాలి. చాలామందికి ఏంటి అంటే ఉమెన్లో ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఐరన్ మన బాడీలో తక్కువగా ఉంటుందో ఆటోమేటిక్గా మన హెయిర్ ఏదైతే ఉంటుందో హెయిర్ రూట్స్ అనేవి ఆటోమేటిక్గా వీక్ అయిపోతాయి. అండ్ వన్స్ ఐరన్ డెఫిషియన్సీ ఉంది అంటే మీకు ఎనీమియా ప్రాబ్లం కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో ఈ రెండింటిని ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకొని మంచి మంచి బ్లడ్ కంటెంట్ మనకి బాగా బాడీ అబ్జర్వ్ చేసుకొని హిమోగ్లోబిన్ మంచిగా ఉండేలాగా కరెక్ట్ చేసుకోండి. అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కనుక మీరు అది ఫుడ్ త్రూ తీసుకోవచ్చు. లైక్ మీకు ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉందనుకోండి, పాలకూర, డ్రై ఫ్రూట్స్, లైక్ గ్రీనీ లీవ్స్లో పాలకూర, పొంటికూర, మెంతికూర, చుక్కకూర టైప్ ఆఫ్ గ్రీనీ లీవ్స్ అనేవి మనకి బయట మార్కెట్స్లో దొరుకుతున్నాయి. డైలీ ఒక కప్పు ఆకుకూరను తీసుకోవడం అలవాటు చేసుకోండి. అండ్ డ్రై ఫ్రూట్స్ డైలీ అన్నీ మిక్స్ చేసినవి ఒక పిరికెడు తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే మీకు ఐరన్, మెగ్నీషియము అన్నీ అబ్జర్వ్ అవుతాయి. సో అప్పుడు మీకు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి హెల్తీగా ఉంటారు. ఇవి మన హెయిర్కి చాలా ఇంపార్టెంట్ అండి, ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి స్ట్రెస్.
ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ స్ట్రెస్ ఉంటుంది. వెనకటి రోజుల్లో, ఓల్డెన్ డేస్లో మనకి ఇంత స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఉండేవి కాదు. ఇంత టెక్నాలజీ లేదు. అండ్ ఇంత డబ్బు సంపాదన అని కూడా అప్పట్లో లేదు. ఎక్కువగా అప్పుడు రిలేషన్స్, బాండింగ్స్ ఇవే చూసుకునేవాళ్ళు. కానీ వీటి గురించి, టెక్నాలజీ గురించి అంతగా అప్డేట్ అనేది అప్పట్లో లేదు. సో అయితే ఈ స్ట్రెస్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్కువగా థింక్ చేయడం, వీళ్ళకి కార్టిజాల్ లెవెల్ అనేది మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు బాగా హైలోనే ఉండడం. ఇలా ఇలా ఏమవుతుందంటే ఎక్కువగా మెదడు చురుగ్గా పనిచేస్తూ పనిచేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కార్టిజాల్ డే స్టార్టింగ్ నుంచి డే ఎండింగ్ వరకు కూడా ఇంకా సేమ్ అదే విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటి అంటే మన బ్రెయిన్ ఇంకెప్పుడు పనిచేస్తూనే పనిచేస్తూనే ఉంటుంది. దానికి కొంత రెస్ట్ అనేది మనం ఇవ్వాలి. ఇదొకటి. అండ్ కొంతమందికి చూసుకుంటే hormones like PCOD, PCOS, thyroid issues ఉండడం, ఇర్రెగ్యులర్ పీరియడ్ రావడం, కొంతమంది కొన్ని ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు హెయిర్కి సంబంధించి. అప్పుడు వాడే ఇంజెక్షన్స్ వల్ల కూడా కొంతమందికి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇదొకటి. సో ఎప్పుడైనా కూడా మీ హెయిర్ కరెక్ట్గా ఉండాలి అంటే ఒకటి హెడ్ బాత్ అనేది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేస్తూ ఉండండి. ఇదొకటి. అండ్ హెయిర్కి వాడే ఆయిల్స్ ఏమైతే ఉంటాయో అవి న్యాచురల్గా వాడాలి. చాలామంది ఏం చేస్తారు అంటే హెయిర్ ఆయిల్ కావాలి అని అంటే బయట మార్కెట్లో దేనికి రేటింగ్ ఎక్కువ ఉండింది అండ్ వ్యూస్ ఎక్కువగా దేనికి వస్తున్నాయి అండ్ ప్రమోషన్స్ని చూసి, మార్కెటింగ్ చూసి, యాడ్ని చూసి కొనొద్దు దయచేసి. మనకి పూర్వకాలం నుంచి కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయి. సో ఆ పద్ధతుల్ని మనము అన్నీ పాటించండి అని చెప్పమమ్మా మేము కూడా. కొన్ని అవి రీజనబుల్ పద్ధతులు అనుకుంటేనే, అంటే అవి కరెక్ట్, వీటిని ఫాలో అవ్వడం వల్ల మనకి మనీ లాస్ ఉండదు అండ్ మన హెల్త్ బాగుంటుంది అండ్ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అని అనుకున్నవే మనం తీసుకోవాలి. వీటి వల్ల మనకి మల్టిపుల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, మనం చాలా ఫేస్ చేయాలి ఫ్యూచర్లో అనుకున్నవి పక్కన పెట్టేసేయాలి. గుర్తుపెట్టుకోండి. మనకి పూర్వకాలం నుంచి తలలకి ఏం పెడతారు అంటే హెయిర్కి మంచిగా కోకోనట్ ఆయిల్, అది కూడా మన పెద్దవాళ్ళు అప్పట్లో కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి చక్కగా గానుకలో ఆడించేసి ఒక డబ్బాలో 6 మంత్స్కి అట్లా సరిపడా స్టోర్ పెట్టేసి ఇంకా అప్లై చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇది మనకి మంచి పద్ధతి. అయితే మనకి ఈ కోకోనట్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేంటి అంటే నేను ఇప్పుడు చెప్తాను, ఈ విధంగా చేసుకోండి. లేదు అనుకుంటే ఇలానే న్యాచురల్గా మనం చేసి పెడుతున్నాం కూడా, అంటే మన దగ్గర ఎక్కువగా అయితే దొరకవండి, బల్క్లో అయితే మనకి ఎక్కువ దొరకవు. మనము ఆర్డర్ బేస్డ్ మీదనే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేపించి పెడతాము ఈ హెయిర్ ఆయిల్స్ అనేవి. లైక్ ఫస్ట్ మనం తీసుకోవాల్సింది మనం హెయిర్కి అప్లై చేసుకునే ఆయిల్ కోకోనట్ ఆయిల్, అది కూడా మంచి ప్యూర్ తీసుకోవాలి. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఈ ఆయిల్లో కొన్ని హెర్బ్స్ అనేవి యాడ్ చేస్తామండి. ఆ హెర్బ్స్ ఏంటి అంటే నెంబర్ 1 వచ్చేసి భృంగరాజ్. సో గుంటగలగరాకు అంటారు దీన్ని. సో ఈ లీవ్స్ అనేది భృంగరాజ్ లీవ్స్ అనేది వేస్తాము. అండ్ కల్బంద అనేది వేస్తాము, కరివేపాకు వేస్తాము, అండ్ మందారము వేస్తాము, ఫ్లాక్ సీడ్స్ వేస్తాము, మెంతులు వేస్తాము. ఇవన్నీ వేసి బాగా దాన్ని బాయిల్ చేసేసి ఆయిల్లో, ఆ తర్వాత దాన్ని మంచిగా ఫిల్టర్ చేసేసి దాంట్లో ఇంకొన్ని పౌడర్స్ కూడా యాడ్ చేస్తాము. అండ్ సమ్ రూట్స్ కూడా యాడ్ చేసి పెడతాము. సో ఎందుకు అనంటే ఆ ఆయిల్ లైఫ్ అనేది పెరగడానికి అండ్ ఈ కొన్ని పౌడర్స్ అండ్ కొన్ని రూట్స్ యాడ్ చేసి పెడతారు అని అన్నాను కదా. ఆ రూట్స్ ఎందుకు అని అంటే ఆయిల్ యొక్క ప్రాపర్టీ బాగా పెరగడానికి అండ్ ఆ రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో అంత స్ట్రాంగ్గా మన హెయిర్ కూడా ఉండాలి అని కొన్ని అవి కూడా మనం రీసెర్చ్ త్రూ తీసుకొచ్చిన రూట్స్ అండి అవి. సో ఈ విధంగా మేము ప్రిపేర్ చేసి పెడతాము. ఇది మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో బయట దొరుకుతుంది. కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి, లేదు ఇంట్లోనే చేసుకుంటాము అనుకుంటే మంచిగా చేసుకోండి. బట్ అన్నీ కూడా న్యాచురల్వి ఆర్గానిక్ హెర్బ్స్ తెచ్చుకోండి, ఓకేనా? సో మన దగ్గర అయితే ఈ విధంగా ఉంటుంది bottle. This is the 200 ml bottle. Very reasonable ప్రైస్కి మనం ఇస్తున్నాము. మీరు ఇప్పుడు మన వీడియో పైన నెంబర్ వస్తున్నది, దానికైనా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చమ్మా. లేదు అంటే ఏకే హెర్బల్స్ అని పేజ్ కూడా ఉంటుంది, అందులోకి వెళ్ళైనా ఈ ఆయిల్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. వండర్ఫుల్ రిజల్ట్ ఉన్నింది, చాలామంది పెట్టుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఆయిల్తో ఒక 10 to 15 minutes బాగా చక్కగా మనము మసాజ్లా చేయించుకొని వదిలేస్తే మంచిగా నిద్ర ఉండడం అండ్ దాంతోపాటు హీట్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే వీక్లో 5 to 6 days working days ఉంటాయి. IT field అయితే 5 డేస్, ఇంకా మిగిలిన ఫీల్డ్లో 6 డేస్ వరకు వర్క్ అనేది ఉంటుంది. చాలా టైర్డ్ అయిపోవటం, ఎక్కువగా థింక్ చేస్తూ ఉండడం, ప్రాపర్ ఫుడ్ తినకపోవడం, వాటర్ తక్కువగా తీసుకోవడం, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, ఇవన్నీ చేస్తూ తల హీట్ ఎక్కిపోతుంది. చక్కగా ఒక్క 15 నిమిషాలు మంది కాదని మసాజ్ చేయించుకున్నారనుకోండి, మంచిగా నిద్ర పడుతుంది అండ్ కళ్ళల్లో ఉన్న వేడంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చాలామంది నా క్లయింట్స్ చేయించుకున్నాము బాగుంటుందంటే ట్రై చేసిన వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచేసరికి మనకి వైట్ అంతా ఐస్లో నుంచి బయటికి రావడం, మంచిగా నైట్ అంతా డీప్ స్లీప్లోకి వెళ్ళడం అలా ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ట్రై చేయండి.
బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. అండ్ దాంతోపాటు మీ స్కాల్ప్ అంతా కూడా హెల్దీ అవుతుంది, డాండ్రఫ్ కూడా పోతుంది. ఓకేనా? సో ఇదండి, ఎవరికైనా మంచి హెయిర్ కావాలి, హెయిర్ ఆయిల్ కావాలి, మన హెయిర్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే అన్నీ కూడా న్యాచురల్ ప్రొడక్ట్సే వాడండి, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా. ఓకేనా?